హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను చూపిస్తున్న ఇత్తడి బిందెలు ఏంటంటే మా అత్తగారికి వాళ్ళ కన్నోరిచ్చిన సార్ అనమాట. వీటి పరిస్థితి ఎలా అయిపోయిందంటే వామ్మో ఇవి ఇత్తడి బిందెలా లేదంటే మసిబొగ్గులా అన్నట్లున్నాయి కదా. దానికి కారణం ఏంటంటే మాకు ఇక్కడ నీళ్ళు అనేవి బాగోవు. అండ్ మా అత్తయ్య గారికి అంత తోముకునే ఓపిక కూడా ఉండేది కాదనమాట. మా అత్తయ్యకి ఇప్పుడు పెళ్ళయి forty three forty four years అవుతుందంటే ఈ బిందెలు ఇంకా అంతకుముందు ఎన్ని ఇయర్స్ ముందు నుంచి వాళ్ళ కన్నోరింట్లో ఉన్నాయో, నార్మల్గా ఇంట్లో ఉన్నవి కూడా ఇస్తుంటారు కదా, కొత్తవి కూడా కొనిస్తారు. ఎలా అయినా సరే ఫార్టీ త్రీ ఇయర్స్ ముందువే తప్పితే ఇప్పుడు అయితే కాదు. అవి ఏం చేశారంటే ఇంకా కిచెన్లో మాకు స్లాబ్ ఉంటుంది, స్లాబ్ మీద పెట్టేశారు. ఈరోజు తోమినా కానీ మళ్ళీ ఒక వారం రోజుల్లో నల్లగా అయిపోతాయి అన్నమాట, కిచెన్లో ఉంటాయి కాబట్టి. ఇంకా అవి బెడ్రూమ్లో పెట్టుకోవడానికి సిటీస్లో అలా ఎవరు పెట్టరు అని చెప్పి కిచెన్లో పెట్టేవారు. మొత్తానికైతే అవి ఏంటంటే తోమే ఓపిక లేక మా అత్తయ్యకి అలా నల్లగా మాడిపోయినాయండి అవి. అంటే నార్మల్గా మనం విలేజెస్లో ఏం చేస్తామంటే మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రతి పండక్కి కూడా తోముకుంటాం అనమాట. వీటిని ఏంటంటే తోమినా సరే అంత నీట్గా తెల్లగా చేయలేకపోతున్నారు ఎవరు కూడా. లాస్ట్కి అయితే మొన్న మా ఇంట్లో పని జరిగినప్పుడు ఒక ఆంటీ వచ్చారు కదా పనికి, ఆవిడతో సామాన్లన్నీ తోమించినప్పుడు అయితే నేను ఇవి తోమించానండి. అస్సలు కలర్ కొంచెం నార్మల్గా చేంజ్ అయింది అంతే, అస్సలు చేంజ్ అవ్వలేదు. సరేలే అని ఇంకా నేనైతే పాత సామాన్లోడికి ఇచ్చేద్దాం అనుకున్నాను. మా అత్తయ్య వాళ్ళు ఇప్పుడు వేరే దగ్గర ఉన్నారు, అన్ని సామాన్లు పట్టుకెళ్లారు కానీ ఈ రెండు బిందెలు మాత్రం మర్చిపోయారు. నేనేంటంటే సర్లే ఇంకా ఇవి ఏం చేస్తాము, ఇవి తోముకోలేము ఏం చేయలేము అంటే నార్మల్గా ఉంటే తోమొచ్చు, బట్ వీటిని ఎంత తోమినా రావని చెప్పి ఇంకా పాత సామాన్లోడికి ఇచ్చేద్దాం అనుకున్నా. మా అత్తయ్యకి చెప్పాను అనమాట ఒకసారి. చెప్తే వద్దు అవి మా అమ్మ వాళ్ళు ఇచ్చారు కదా అలా ఇచ్చే ఎక్కువ నాకు ఇక్కడికి పంపించేయని చెప్పారు. ఇంకా అంతే కదండి, కన్నోరింటి నుంచి వచ్చిన కాకి పిల్లైనా ఎంతో ముద్ద అంటారు. అలాంటిది ఇత్తడి సామాన్లు సారీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అవి ఆల్రెడీ అవి అప్పట్లో బాగా వాడారో ఏమో, కింద చూడండి కన్నాలు పడిపోయి దానికి అవేదో పెడతారు కదండి మాటలు వేసేవాళ్ళు, ఆ తారు లాంటిది, అదంతా పెట్టి పెట్టి బాగా నల్లగా ఉన్నాయన్నమాట. చూడండి నేను యూట్యూబ్లో రెమెడీస్ చూసి నార్మల్గా చింతపండు మట్టి లేదంటే మనకి పీతాంబరం ఇవి పెడితే తెల్లగా వస్తాయి అంటారు. అవన్నీ ట్రై చేసి ట్రై చేసి ఇంకా రాక వదిలేసామండి. ఇప్పుడైతే నేను సరేలని యూట్యూబ్లో ఆ రెమెడీ చూశానన్నమాట. పసుపు, పెరుగు, లెమన్, సాల్ట్ ఆ నాలుగు కలిపి ఇంకా వెనిగర్ అని చెప్పి ఇంకేవేవో చెప్పారండి. బట్ నేనైతే ఇది ట్రై చేశాను. ట్రై వాళ్ళు ఏంటంటే ఇలా స్పూన్తో పెట్టగానే ఆ పెట్టిన ప్లేస్లో తెల్లగా వచ్చేస్తున్నాయి. నేనేమో అలా ట్రై చేస్తే అంత రాలేదు. సరేలే నేను కష్టపడి ఒక గంట సేపు రుద్దానండి. మీకు చూపించింది అయితే కొద్దిసేపే కానీ మొత్తానికైతే డిఫరెన్స్ కనిపించింది కదా. మరీ కొత్త సామాన్లు అంటే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇతర సామాన్లు చూసుంటారు మీరు, అలా రాకపోయినా బెటర్ అని అనిపిస్తుంది. ఏమో ఇంకో టూ త్రీ టైమ్స్ మళ్ళీ అలా ట్రై చేస్తే ఇంకా మంచిగా వస్తాయని అనుకుంటున్నాను. చూద్దాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మా అత్తయ్యకి షాక్ ఇస్తానన్నమాట. షాక్ ఏంటని అనుకోకండి, లాస్ట్ టైం నేను తోమించినా కానీ ఇలా రాలేదండి. నేను కష్టపడి తోమినందుకు కొంచెమైనా ఫలితం వచ్చిందని అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.